హలో అండి, మా అమ్మ అయితే ఈరోజు ఊరికి వెళ్తూ ఉందండి. ఇంకా మా హస్బెండ్ అయితే మా అమ్మకి అవన్నీ కవర్లలో మూట కట్టించారు. ఏమిచ్చారు అని అంటే గోంగూర ఇత్తనాలు, వంకాయ ఇత్తనాలు ఇలాంటివన్నీ ఇచ్చినారండి. ఆ ఇత్తనాలన్నీ కూడా మా మొక్కల నుంచి వచ్చినవే. ఇదండి గోంగూర ఇత్తనాలు అయితే చూపిస్తుంది చూడండి, ఇలాగున్నాయి. ఇంకా మా అమ్మోళ్ళ ఇంట్లో కూడా పక్కన చాలా స్థలం ఉందండి, మొక్కలు బాగా పెంచుకోవచ్చు. ఇవన్నీ కూడా వర్షం వచ్చేటప్పటికి అన్నీ నాటేసేయమని చెప్తున్నాడు. అందుకనే మా అమ్మ కవర్లలో పెట్టుకుంటుంది. అర్లీ మార్నింగ్ చూడండి నా కిచెన్ అయితే ఇలాగుంటుంది. నా డిష్ వాషర్ అయితే ఇక్కడ పెట్టుకున్నాను చూడండి, ఇలాగనమాట. దొండి ఈ విధంగా అయితే నీట్గా క్లీన్ చేసుకొని పెట్టుకుంటాను. ఆ తర్వాతనే వంటకైతే స్టార్ట్ చేసుకుంటానండి. ఇంకా డిష్ వాషర్ అయితే ట్వెల్వ్ ర్యాక్సే కాబట్టి ఇదండి ఈ విధంగా అయితే గ్లాసులు, కప్స్ అవన్నీ అయితే వేస్తానండి. పెద్ద పెద్ద ప్లేట్స్ అవన్నీ అయితే నేనే కడిగేసుకుంటాను. ఇంకా నేనైతే వర్కింగ్ ఎంప్లాయీ కాబట్టి బాగా టైర్డ్ అయినప్పుడు సామాన్లన్నీ అందులోకి వేసేసి కొద్దిగా రెస్ట్ అయితే తీసుకుంటానండి. చూడండి ఈ విధంగా నీట్గా క్లీన్ చేసుకున్నామంటే చిన్న చిన్న బొద్దింకలు అలాంటివన్నీ కూడా కిచెన్లో అయితే చేరవండి. చాలా నీట్గా ఉంటుందన్నమాట. మనం వంట చేసేటప్పుడు కూడా చాలా ప్లెజెంట్గా అనిపిస్తుంది. ఇంకా కిచెన్ సరౌండింగ్ కూడా కొద్దిగా చూపిస్తున్నాను మీకు ఇలా ఉంటుందని చెప్పేసి చూడండి. తర్వాత వచ్చేసి వాటర్ ఫిల్టర్ ఇక్కడే బిగించేసుకున్నానండి. దొండి ఇది మా వాటర్ ఫిల్టరు. నైటే కొద్దిగా ఓపిక చేసుకొని నీట్గా క్లీన్ చేసుకున్నామంటే అర్లీ మార్నింగ్ వంట చేసుకోవడం చాలా చాలా ఈజీ అవుతుంది కదండి. మా అమ్మ అయితే ఊరికి వెళ్తాందని చెప్పేసి ఈరోజు పలావ్ చేసేసి మటన్ కూర చేస్తున్నానండి. పలావ్కి అయితే రెండు గ్లాసుల బియ్యం అయితే తీసుకొని చూడండి ఈ విధంగా నీట్గా అయితే వాష్ చేస్తున్నాను. ఇంకా ఈ బియ్యం కడిగినటువంటి వాటర్ని అయితే నేను సింకులోకి వేయకుండా మొక్కలకైతే వేస్తానండి. చూడండి నీట్గా కడిగి పక్కన పెట్టేసుకున్నాను. ఈ విధంగా ఒక అర్ధగంట నానితే చాలండి. చూడండి మసాలా కోసం కొద్దిగా కొబ్బరి, తెల్లగడ్డ, చెక్క, లవంగాలు, ఇలాచి కూడా తీసుకున్నా చూడండి ఒక నాలుగు. కొబ్బరి అయితే కొద్దిగానే తీసుకున్నానండి. తెల్లగడ్డని ఇలా ఒలిచి పక్కన పెట్టేసుకున్నా. కొత్తిమీర చూడండి ఇంత క్వాంటిటీ తీసుకున్నా, ధనియా పొడి. ఇంక ఇదంతా నున్నగా గ్రైండ్ చేసుకున్న తర్వాత కొద్దిగా అయితే పలావులకు వేసి మిగతాదంతా కూడా మటన్లోకి వేస్తానన్నమాట. రెండింటికి కలిపి ఇక్కడ మసాలా అయితే గ్రైండ్ చేస్తున్నానండి. ఈ విధంగా చేసుకోవడం వల్ల వర్క్ అయితే చాలా చాలా ఈజీ అవుతుంది. నేను ఎప్పుడు చేసినా కూడా ఇలాగానే చేస్తాను. పలావుకి సపరేట్గా, తర్వాత మటన్కి సపరేట్గా నేను మసాలా అయితే గ్రైండ్ చేయనండి. ఈ విధంగానే చేస్తాను. చాలా ఈజీగా చాలా త్వరగా అయితే అవుతుంది, చాలా టేస్టీగా అయితే కూడా ఉంటుంది. ఇంకా వీటన్నిటిని మిక్సీ జార్లో అయితే వేసేసుకున్నాను చూడండి. నున్నగా గ్రైండ్ చేసేసుకొని మసాలా అంతా పక్కన పెట్టేసుకుంటాను ఫస్ట్. ఇదండి ఈ విధంగా దీన్ని అంతటినీ గ్రైండ్ చేసుకుంటే ఇంకా సరిపోతుంది. గ్రైండ్ చేసుకున్న మసాలాని చూడండి ఒక బౌల్లోకి అయితే పక్కకు తీసేసుకుంటున్నాను ఫస్ట్.
ఇంక ఈ విధంగా అయితే ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీ టేస్టీ అయినటువంటి పలావ్ అయితే రెడీ అవుతుంది. పలావ్ చేసుకోవడం కోసం చూడండి ఈ విధంగా ప్యాన్ అయితే పెట్టేసుకొని అందులోకి ఆయిల్ అయితే వేసిన తర్వాత జీలకర్ర అయితే వేస్తున్నాను. తర్వాత స్టార్ పువ్వు ఉంటుంది కదా, దాన్ని అయితే వేసాను చూడండి. నిలువుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి అయితే వేస్తున్నాను చూడండి. హాఫ్ కేజీ వరకు అయితే బియ్యం వేస్తున్నాను కాబట్టి ఇంత కారం అయితే సరిపోతుందని ఇలా వేస్తున్నానండి. నిలువుగా కట్ చేసుకున్నటువంటి నిలువుగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ని వేసి ఇదోండి ఈ విధంగా అయితే వేయించేసుకోవాలా. కొద్దిసేపు అలా వేగిన తర్వాత పక్కనైతే బియ్యం నానబెట్టుకున్నాను కదండి, అదంతా స్ట్రైనర్లో వేసేసుకొని పక్కన బియ్యం అయితే స్ట్రెయిన్ చేసేసుకున్నాను. ఇంకా ఇందులోకే టమోటాలు అయితే ఇంత క్వాంటిటీ అంటే ఒక రెండు పెద్ద సైజు టమోటాలు అయితే వేసానండి. వీటన్నిటిని కూడా ఇదండి ఆయిల్లో ఈ విధంగా వేయించుకోవాలా. వేయించుకుంటే మంచి టేస్ట్ అయితే వస్తుందండి పలావ్కి. ఇంకా ఇందులోకి వచ్చేసి మసాలా అయితే మటన్కి తర్వాత పలావ్కి రెండింటికి గ్రైండ్ చేసుకున్నాను కాబట్టి కొద్దిగా ఇందులోకి వేసేసి ఇలా వేయించుకుంటానండి. పచ్చి వాసన పోయే వరకు వేయించేసుకున్న తర్వాతే బియ్యం అందులోకి వేస్తానండి. బియ్యం అయితే ఒక హాఫ్ అన్ అవర్ అన్న నానబెట్టేసుకుంటే పలావ్ పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇదండి ఈ స్ట్రైనర్లో వేసాను. ఈ స్ట్రైనర్ చాలా బాగా యూజ్ అవుతుంది నాకైతే. ఇదండి బియ్యం అంతా వేసిన తర్వాత చాలాసేపు వేయించాల్సిన అవసరం లేదండి, కొద్దిసేపు మసాలా అంతా కలిసేటట్టు వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను చూపించినటువంటి గ్లాస్తో టూ గ్లాస్ బియ్యం తీసుకున్నాను కాబట్టి ఫైవ్ గ్లాస్ అయితే వాటర్ అయితే వేస్తున్నానండి. ఇవి పాత బియ్యం అనమాట, అందుకనే ఫైవ్ గ్లాసెస్ వేస్తే పర్ఫెక్ట్గా వస్తుంది. అయిన తర్వాత కూడా ఎలా వస్తుందో కూడా మీకు చూపిస్తానులేండి. ఇదండి ఇలాగ వేసేసుకున్నాను వాటర్ అంతా. వాటర్ అంతా వేసుకున్న తర్వాత ఒక్కసారి కలిపేసుకొని తర్వాత లిడ్ క్లోజ్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఇందులోకి ఇంత క్వాంటిటీ ఉప్పు అయితే వేస్తున్నాను. మా ఇంట్లో పలావ్ అయితే చాలా చాలా టేస్టీగా అయితే చేస్తానండి. ఎప్పుడు చేసినా కూడా మా ఇంట్లో చాలా ఇష్టంగా అయితే తింటారు. ఇదండి ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇంకా లిడ్ అయితే క్లోజ్ చేస్తున్నానండి. ఇంకా బాగా ఉడికేటప్పుడు చూడండి ఇలాగ లిడ్ ఓపెన్ చేసి దాన్ని అంతటినీ ఒక్కసారి నీట్గా అలా కలిపేసుకొని మరి ఒకసారి లిడ్ క్లోజ్ చేసుకుంటే ఎంతో పర్ఫెక్ట్గా ఉండేటువంటి పలావ్ అయితే తయారవుతుందండి. చాలా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి ఈ పలావు. ఓపెన్ చేసి చూపిస్తా చూడండి. ఇదో చూడండి ఇలా పర్ఫెక్ట్గా అయితే కుదిరిందండి. ఇంకా ఇందులోకి కాంబినేషన్గా మటన్ కూర అయితే చేస్తున్నానండి. చూడండి అర్లీ మార్నింగే మటన్ కొట్టించుకొని వచ్చాడండి. ఇంకా ఈ కవర్ ఇప్పడానికైతే చూడండి ఎంత టైం అయితే పడుతుందో, చాలా ముళ్ళు అయితే వేసింటారు. అంతా నీట్గా పక్కకు తీసేసిన తర్వాత బౌల్లోకి అయితే ఈ విధంగా వేస్తున్నాను చూడండి. ఎంత పెద్ద పెద్ద సైజ్ అయితే ముక్కలు ఇచ్చి తింటారో వీటన్నిటిని మరీ చిన్నగా కట్ చేసుకుంటే ఇంకా సరిపోతుంది. చూడండి ఒక్కొక్క ముక్క ఎంత పెద్దగా ఉంది, అందుకనే వీటిని నీట్గా చిన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకొని నీట్గా వాష్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఇంకా ఇదండి, ఇంత సైజ్ ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను నేను. ఇదో వీటన్నిటిని ఇంకా నీట్గా వాష్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుంటాను. ఇంకా వీటన్నింటినీ కుక్కర్లో వేసిన తర్వాత చూడండి, కొద్దిగా రాళ్ళ ఉప్పు, పసుపు వేసేసి వాటర్ వేసేసిన తర్వాత లిడ్ అయితే క్లోజ్ చేసి అట్లీస్ట్ ఒక పది విజిల్స్ అయినా ఇవ్వాలండి నా కుక్కరు, లేదంటే సరిగ్గా ఉడకదనమాట. ఇలా చేస్తే మటన్ కూర చాలా త్వరగా అయితే అవుతుందండి. అందుకనే ప్రతిసారి నేను ఇలాగనే చేస్తాను. ఇంకా కుక్కర్ని చూడండి స్టవ్ పైన పెట్టేశాను. ఒక సైడ్ అయితే పలావ్ రెడీ అయిపోయిందండి. ఇంకొక సైడ్ అయితే ఈ విధంగా విజిల్స్ అయితే పెట్టేస్తున్నాను. కుక్కర్ లిడ్ ఓపెన్ చేసి దాన్ని అంతా కూడా ఒక స్ట్రైనర్లో అయితే వేసేస్తానండి. ఇదండి ఈ విధంగా అయితే వేసేసుకుంటాను ఫస్ట్. ఇంకా ఈ స్ట్రైనర్ అయితే ఎన్ని రకాలు ఉపయోగపడుతుందో, బియ్యం స్ట్రెయిన్ చేసుకోవడానికి, ఇలాగ మటన్ స్ట్రెయిన్ చేసుకోవడానికి, ఆకుకూరలు క్లీన్ చేసుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుందండి. ప్యాన్లోకి కొద్దిగా ఆయిల్ హీట్ ఎక్కుతూనే లవంగాలు, తర్వాత ఇలాచి అయితే వేసాను చూడండి. ఆ తర్వాత వచ్చేసి ఆనియను, పచ్చిమిర్చి రెండింటినీ వేసుకుంటాను చూడండి. ఫస్ట్ ఆనియన్ అయితే నిలువుగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ని ఈ విధంగా కొద్దిసేపు అలా వేగనిస్తాను. వేగేటప్పుడే నేను పసుపు కూడా వేస్తానండి. హాఫ్ స్పూన్ వరకు అయితే పసుపు వేస్తున్నాను చూడండి. ఇలా కొద్దిగా వేగిన తర్వాత మటన్ ముక్కలన్నీ బాగా ఉడికినాయి కదండి. వీటన్నిటిని కూడా చూడండి ప్యాన్లోకి అయితే వేస్తున్నాను. అంటే నైంటీ పర్సెంట్ మటన్ అయితే ఉడికిపోయిందండి. ఒక టెన్ పర్సెంట్ మనం కడాయిలో ఉడికించుకుంటే ఇంకా సరిపోతుంది. ఇదండి ఈ విధంగా అనమాట. అంతా వేసిన తర్వాత బాగా కలిసేటట్టుగా కొద్దిసేపు ఉండిచ్చిన తర్వాత లిడ్ అయితే క్లోజ్ చేస్తాను. ఈ కడాయి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది చూడండి. సైడ్ చేత్తో పట్టుకున్న అసలు కాలట్లేదు. మామూలుగా అయితే క్లాత్ అయితే పట్టుకోవాలి కదండి. సైడ్ కాడలకైతే హీట్ కూడా ఎక్కట్లేదన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుంది. ఇందులోకైతే ఉప్పు అయితే వేస్తున్నాను చూడండి. ఈ కడాయిలో కూరలు కూడా చాలా త్వరగా అయితే అవుతున్నాయి నాకు. ఇదండి పచ్చిమిర్చి కూడా వేసేసుకొని అంతటినీ మరి ఇంకొకసారి నీట్గా కలిపేసుకోవాలా. ఇంకా ఇలాగనే వేసేసి గరం మసాలా వేసినా కూడా మటన్ రోస్ట్ అయితే తయారవుతుందండి. చాలా టేస్టీగా అయితే తయారవుతుంది. కాకపోతే ఈరోజు మాకు గ్రేవీ కావాలి కాబట్టి ఇందులోకి టమోటాలు కూడా వేస్తానండి నేను. ఇంకా చిన్న సైజ్ టమోటాలు ఒక టూ అయితే కట్ చేసుకున్నానండి. వాటన్నిటిని వేసిన తర్వాత ఇంకొకసారి నీట్గా కలిసేటట్టుగా కలిపేసుకుంటున్నా. ఇంకా ఈ టమోటాలన్నీ ఈ మటన్లో బాగా మగ్గే వరకు ఇలా కలుపుకుంటాను. మటన్ మీరు కూడా నాలాగనే చేసుకుంటారా? ఒకవేళ చేసుకుంటే కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇదండి కారం అయితే మా ఇంట్లో ఎంత కారం తింటామో అంత వేసుకుంటున్నా. ఒకటిన్నర స్పూన్ అయితే వేస్తున్నా. కొద్దిగా పచ్చిమిర్చి కూడా వేసాను కదండి, అందుకనే కారం పొడి అంత క్వాంటిటీ అయితే సరిపోతుంది. ఈ విధంగా చూడండి, మరి ఇంకొకసారి అయితే అంతటినీ కలిపేసుకుంటున్నాను. ఇంకా నేను చేసేటువంటి మటన్ కూర మా అమ్మకి చాలా చాలా ఇష్టం అండి. ఇంకా తనైతే ఈరోజు వెళ్తాంది కదా, తను చికెన్ కూడా తినదనమాట. మా అమ్మకి చాలా చాలా ఇష్టం అని చెప్పేసి నేను ఇలాగ వండి పెడుతున్నాను. ఇదండి ఈ విధంగా లిడ్ క్లోజ్ చేసేసి ఒక రెండు నిమిషాల తర్వాత ఇందులోకి మసాలా అయితే వేస్తున్నానండి.
మొత్తం మసాలాలో కొద్దిగా పలావ్ చేశాను కదండి. ఇప్పుడైతే ఇంకా ఈ మసాలా అంతా వేసిన తర్వాత ఇలా కలిపేసుకుంటున్నా చూడండి. మసాలా కూడా పచ్చివాసన పోయే వరకు మటన్ అంతా ఆయిల్లోనే వేగుతుంది కదండి. ఈ మసాలా కూడా ఆయిల్లోనే వేగుతుందండి. మూత తీసి చూస్తే చూడండి ఇలాగ ఉందన్నమాట. మటన్ కాస్ట్ అయితే రోజు రోజుకి చాలా పెరిగిపోతుంది కదండి, ఎందుకో మరి. ఇంకా చూడండి ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత మటన్ ఉడికించినటువంటి వాటర్ ఉన్నాయి కదా, వాటన్నిటిని చూడండి ఎంత సరిపోతాయో చెక్ చేసుకుంటూ మనకి గ్రేవీ ఎంత కన్సిస్టెన్సీ కావాలో అలా చెక్ చేసుకుంటూ వేసుకోవాలా. చూడండి ఇలాగా కొద్దిసేపు కలిపిన తర్వాత మనకైతే అర్థమవుతుంది. ఇదండి మిగిలిన వాటర్ని కూడా వేసేసి కొద్దిగా దగ్గర పడే వరకు ఉడికించుకున్నామంటే మటన్ కూడా చాలా మెత్తగా బాగా ఉడికిపోతుందన్నమాట. మూత ఓపెన్ చేసి చూస్తే చూడండి ఎలా ఉడుకుతుందో ఇలాగనమాట. ఇంకా మటన్ కూర కూడా రెడీ అయిపోతా ఉంది. నా స్టవ్ చూడండి ఒకసారి ఎంత నీట్గా ఉందో. విజిల్స్ వచ్చినా కూడా అంతటినీ లిక్విడ్ అంతా అలాగనే స్టవ్ పైన వదిలేకుండా నీట్గా పక్కన తుడిచేసుకుంటే ఎప్పుడెప్పటికి నీట్గా ఉంటుందండి. పలావ్ చూడండి ఈ విధంగా ఒక సైడ్ పలావు, తర్వాత ఒక సైడ్ అయితే మటన్ అవుతా ఉంది. చూడండి గిన్నెలు కూడా ఎప్పుడెప్పటికీ అంతా నీట్గా పక్కకు తీసేసుకొని సింక్లో వేసేసుకుంటే స్టవ్ అంతా, స్టవ్ దగ్గర చుట్టుపక్కలంతా కూడా చాలా నీట్గా ఉంటుందండి. నేను ఇప్పటి వరకు కట్ చేసుకునేవన్నీ కూడా చూడండి ఈ విధంగా సింకులోకి అయితే వేసేసుకున్న సామాన్లన్నీ. నా స్టవ్ వంట అయిపోయినా కూడా ఇలాగనే ఉంటుందండి. ఇంకా పలావ్ చూడండి ఎంత పర్ఫెక్ట్గా పొడి పొడిగా ఉందో మీకు చూపిస్తాను ఇక్కడ. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకుండా చూసేటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని టేస్టీ టేస్టీ రెసిపీలతో మళ్ళీ కలుద్దాం మీ వాణి. అన్నట్టు ఈరోజు సండే కదా, మీ ఇంట్లో ఏం బ్రేక్ఫాస్ట్ చేసుకున్నారో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. మటన్ కూర చూడండి అవుతూనే వెంటనే మూత తీయకుండా ఒక ఐదు నిమిషాల తర్వాత ఇలాగైతే వడ్డిస్తున్నాను నేను. ఇదండి మా ఇంట్లో అయితే ఈరోజు బ్రేక్ఫాస్ట్కి ఆఫ్టర్నూన్ లంచ్కి కూడా ఇదే చేశానండి నేను. పలావ్ తర్వాత మటన్ కూర ఇదండి ఈ విధంగా అయితే సర్వ్ చేస్తున్నాను. మంచి కాంబినేషన్ కదా. మీకు కూడా ఇష్టమా? ఇష్టమైతే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you అండి. Thanks for watching.